Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే మంచి అప్డేట్ తీసుకొచ్చాను. స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో తొమ్మిది వందల అరవై ఎనిమిది జూనియర్ ఇంజనీరు ఉద్యోగాలకైతే సిద్ధంగా అప్లికేషన్ అయితే రిలీజ్ చేసింది. దీనికి ఇంకో విషయం ఏంటంటే, మంచి శుభవార్త ఏంటంటే అప్లికేషన్ ఫీజు అయితే లేదు. దీనికి అప్లికేషన్ ఫీజు అయితే లేదు. అయితే ఈ వీడియో, ఈ దరఖాస్తు ఎలా చేసుకోవాలి, ఏమేమి పోస్టులు ఉన్నాయి, దీనికి అర్హత ఏంది అనే పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. అంటే చివరి వరకు అయితే వీడియోని కంపల్సరీ వాచ్ చేయండి, ఎందుకంటే మేము ఇచ్చే అప్డేట్ మీకు మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడుద్ది కాబట్టి. మనం చూసుకున్నట్టయితే స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో జూనియర్ ఉద్యోగాలు అయితే రిలీజ్ చేసింది. దీనికి వచ్చేసి civil, electrical, mechanical and junior engineer post అయితే భర్తీ చేస్తున్నారు. దీనికైతే క్వాలిఫికేషన్ వచ్చేసి డిప్లొమా అండ్ బీటెక్. దీని క్వాలిఫికేషన్ వచ్చేసి డిప్లొమా అండ్ బీటెక్ లేదా ఇంజనీరింగ్లో డిగ్రీ ఉత్తీర్ణులై ఉండాలి. అయితే దీనికి ఈ అర్హతలు ఉన్నవారు అయితే ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో అయితే అప్లై చేస్తూ దీని లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింక్లో మీరు క్లిక్ చేసి అప్లై చేసుకోవచ్చు. అయితే మనం చూసుకున్నట్టయితే ఇది మార్చి ఇరవై ఎనిమిదిన దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది మొన్నటి నుంచి. అయితే ఇది ఎప్పటి వరకు ఎండ్ అయ్యిద్ది అంటే ఏప్రిల్ పద్దెనిమిది వరకు అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. అండ్ దీనికి ఫీజు వచ్చేసి ఏప్రిల్ పంతొమ్మిది వరకు గడువు ఉంటుంది. మనం ఇప్పుడే ఫీజు లేదన్నాడు కదా, మరే మళ్ళీ ఫీజు అంటున్నాడు ఏంది, అప్లికేషన్ ఫీజు లేదని. దీనికి కూడా నేను చెప్తాను క్లియర్గా మీకోసం. ఇదేంటంటే రిజర్వేషన్ ప్రకారం పోస్టుల వారిగా అయితే భర్తీ ఉంటుంది అభ్యర్థులను. అయితే దీంట్లో వచ్చేసి ముప్పై రెండు సంవత్సరాలు, మరికొన్నిటికి ముప్పై సంవత్సరాల వరకు అయితే వయోపరిమితి, గరిష్ట వయోపరిమితి అయితే ఉన్నది మనం చూసుకున్నట్టయితే. అయితే దీనిలో భాగంగా అయితే ఎగ్జామినేషన్ అయితే రెండు దశల్లో ఉంటుంది. జూనియర్ ఇంజనీర్ పోస్టులకి అయితే జేఈకి అయితే రెండు దశల్లో ఎగ్జామ్ ఉంటుంది. మొదటిది పేపర్ వన్, ఫస్ట్ పేపర్ వచ్చేసి ఆబ్జెక్టివ్ టైప్ ఉంటాయి. దీన్ని రెండు వందల మార్కులు ఉంటుంది ఎగ్జాము. దీనికి వచ్చేసి సివిల్, ఎలక్ట్రికల్, మెకానికల్ విభాగాల్లో అయితే నుంచి వంద ప్రశ్నలు ఇస్తారు. ఒక్కో ప్రశ్నకైతే రెండు మార్కులు ఉంటాయి. దీంట్లో నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది, zero point two five negative marking. ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోవాలి. మనం తప్పు ప్రశ్న పెడితే zero point twenty five marks అయితే ఎగిరిపోతాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోవాలి. ఇది క్వాలిఫై అయిన వారికైతే మళ్ళీ రెండో పేపర్ ఉంటుంది. అది ఎలా అంటే రెండో పేపర్ వచ్చేసి దాదాపు మూడు వందల మార్కులకు ఉంటుంది. దీనికి వచ్చేసి క్వశ్చన్ టు ఆన్సర్ వ్యాస రూపంలో రాయాల్సి ఉంటుంది. అంటే క్వశ్చన్ ఇస్తే దానికి ఒక two three lines or four lines poet type రాయాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోండి. అయితే దీనికి వంద రూపాయల ఫీజు అనేది ఎలా ఏంది అనేది మీరు మీరు అడగొచ్చు. మళ్ళీ అప్లికేషన్ ఫీజు లేదన్నారు, మళ్ళీ అప్లికేషన్ ఫీజు అంటారు. ఈ వంద రూపాయల అప్లికేషన్ అనేది అయితే ఎస్బీఐ బ్యాంక్లో డీడీ చెల్లించాల్సి వస్తుంది. ఎందుకంటే లేడీస్కి అయితే అప్లికేషన్ ఫీజు ఉండదు, ఓన్లీ జెంట్స్కి అయితే అప్లికేషన్ ఫీజు వంద రూపాయలు ఉంటుంది. మహిళలు, ఎస్సీ, ఎస్టీ, వికలాంగులు, ఎక్స్ సర్వీస్ మ్యాన్లకు అయితే ఫీజు లేదు. మళ్ళీ ఈ వంద రూపాయలు కూడా మనకి రిటర్న్ వచ్చే అవకాశం అవుతున్నది కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచన. డిప్లొమా అభ్యర్థులకైతే రెండు లేదా మూడు సంవత్సరాల అనుభవం తప్పనిసరి. అయితే కొన్ని పోస్టులకైతే మనం ఎలా చూస్తామంటే అనుభవాన్ని అవసరం లేదు. కొన్ని పోస్టులకు అయితే అనుభవం కంపల్సరీ. ఎగ్జామినేషన్ కూడా రెండు టైప్స్ ఉంటుంది కాబట్టి పేపర్ వన్, పేపర్ టూ ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీ ప్రిపేర్ అవ్వాలి. అండ్ దీనికైతే మనం డీడీ అయితే ఎస్బీఐ బ్యాంకులు చలానా రూపంలో తీసుకోవాలి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇప్పటివరకు ఎవరైనా అప్లై చేయకపోతే వెంటనే అప్లై చేయండి. ఇంకేమైనా పూర్తి డీటెయిల్స్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you thank you for watching our channel.